దిష్ట్యా ధర్మమవేక్షసే, నువ్వు అదృష్టవశాత్తు ధర్మాన్ని ఆచరిస్తున్నావు. ఇది మాట. ఈ మాట లోతు అర్థం కావాలంటే మనకో లోతు ఉండాలి ముందు సంస్కారం. సృష్టిలో ఎవడైనా డబ్బు బాగా సంపాదిస్తే అదృష్టవంతులు అంటారు, భోగాలు సంపాదిస్తే అదృష్టవంతులు అంటారు. ఎవరు? మనలాంటి వాళ్ళు. కానీ డబ్బు సంపాదించిన అదృష్టం కాదు, భోగాలు సంపాదించిన అదృష్టం కాదు, ధర్మాన్ని ఆచరించడం అదృష్టం. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ధర్మాన్ని ఆచరించగలగడం అదృష్టం, ధర్మాన్ని ఆచరించే అవకాశం రావడం అదృష్టం. అందుకే దానం చేయడం, సత్యం పలకడం, కష్టాన్ని కోర్చైనా ధర్మం చేస్తే అది అదృష్టం. అది తెలుసుకోవాల్సింది. దిష్ట్యా ధర్మమవేక్షసే. కొన్ని సంస్కృత వాక్యాలు ఒకటికి 10 సార్లు చెప్తున్నాం ఎందుకు అంటే ఎవరో కొందరు సంస్కారవంతులు ఉండరా, వాళ్ళు గుర్తుపెట్టుకోరా అని ఒక ఆశ. దిష్ట్యా ధర్మమవేక్షసే, అదృష్టవశాత్తు నువ్వు ధర్మంపైనే దృష్టి పెట్టి ఆచరిస్తున్నావు అంటే అదృష్టం ఉన్నవారు మాత్రమే ధర్మాన్ని ఆచరించగలరు. ఇది తెలుసుకోవాలి. కొందరికి ఎంత చెప్పినా ధర్మం ఆచరించరు అంటే బాగుపడే యోగం లేదని అర్థం. ఎందుకంటే డబ్బు ఉందనుకోండి ఖర్చు అవుతుంది, భోగాలు ఉన్నాయనుకోండి నశించిపోతాయి, ధర్మం ఉందనుకోండి అది ఇహము పరము పరమార్థం అన్నీ సాధించబడుతుంది. నిజమైన ధనం ధర్మమే. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే దిష్ట్యాధర్మమవేక్షసే, దిష్ట్యాధర్మమవేక్షసే.